తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా జనగామ జిల్లాను ప్రకటిస్తామని అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. ఇటీవలి కాలంలో గత 3-4 రోజుల నుంచి వెళ్ళి, ఈ వారం రోజుల నుంచి వెళ్ళి కనుక పరిశీలించి చూస్తే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో 2 జిల్లాల్ని మహనీయుల పేరు మీద పెడతామని చెప్పేసి అని, ఒకటి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి పేరు మీద, మరొకటి జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో జిల్లాను ప్రకటించే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గాలు, అదే రకంగా బహుజన వర్గాలందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న పేరు మీద జిల్లాను ప్రకటిస్తున్నందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా జనగామ జిల్లాలో ఉన్నటువంటి గౌడ కల్లుగీత కార్మిక సంఘాలు, సామాజిక వర్గాల వైపు నుంచి అందరం కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి సాధ్యమైనంత తొందరగా జిల్లా ప్రకటించిన దాన్ని వేగవంతం చేసి మరి జీవో విడుదల చేసి పేరు వెంటనే పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలలో జనగామ జిల్లాకు మరి ఇక్కడ సుదీర్ఘమైన చరిత్ర కలిగిన ఒక మహనీయుని పేరును, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరును రేపు మేము అధికారంలోకి వస్తే జనగామ జిల్లాకు పేరు పెడతామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇటీవల సూచనప్రాయంగా ముఖ్యమంత్రి గారు మరి తన సహచర మంత్రివర్గ సభ్యులతో పాటు మరి ఒక చిన్నపాటి సూచనను కూడా మాకందరికీ సంతోషకరమైన, మన జిల్లాకు సంతోషకరమైన విషయాన్ని తెలియజేస్తూ పత్రికల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే వరంగల్ జిల్లాలో ఒక మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి పేరుతో పాటు జనగామ జిల్లాకు కూడా మరి చరిత్ర సృష్టించినటువంటి 350 సంవత్సరాల క్రితం మరి ఒక బహుజన యుద్ధ వీరుడుగా చరిత్రకెక్కినటువంటి చరిత్ర కలిగిన జనగామ ప్రాంతంలోని ఖిలాషాపురంలో జన్మించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడును జనగామ జిల్లా చరిత్రను దృష్టిలో పెట్టుకొని ఒక మహనీయుని పేరును జనగామ జిల్లాకు పెట్టాలని ఆలోచన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, జనగామ జిల్లాకు సంబంధించిన మా అందరి ప్రజల తరపున, అన్ని బడుగు బలహీన వర్గాల అందరి తరపున ఒక మహనీయుని పేరును పెట్టాలని నిర్ణయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రాంత మరి కల్లుగీత కార్మిక గౌడ బిడ్డ అయినందుకు సంతోషిస్తూ, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న అన్ని కులాలను, అన్ని వర్గాలను కలుపుకొని ఆనాడే చరిత్ర సృష్టించినటువంటి ఒక మహనీయుని చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చి ఈనాటి ప్రభుత్వము సముచితమైన స్థానాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో మరి మిగతా పోరాట యోధులను గౌరవించే జిల్లాగా పేరు మార్పు చేయడానికి ప్రభుత్వం అంగీకరించినందుకు త్వరగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని పేరు పేరున మా అన్ని జనగామ జిల్లాకు సంబంధించిన అన్ని సంఘాల తరపున, ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మా తరపున, మా గౌడ కార్మికుల సంఘాల తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ఆశిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మెమోరాండంలో ప్రకారము, వాగ్దానంలో ప్రకారముగా మన జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి సుమారు 4 మాసాలు అయిన క్రమంలో మర్చిపోకుండా ఆ యొక్క రేవంత్ రెడ్డి గారు ఈ జనగామ జిల్లాకు సూచనాప్రాయంగా సర్దార్ సర్వాయి పాపన్న జిల్లా నామకరణం చేస్తానని సూచించడము చాలా సంతోషకరమైన విషయము. సర్దార్ సర్వాయి పాపన్న ఏ వ్యక్తికో, ఏ కులానికో, ఏ వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. తాడిత పీడిత వర్గాలను దోపిడీ చేస్తున్నటువంటి నైజాం పైన అనున్నటువంటి రజాకార్ల మీద దోపిడీదారులను చెదరగొట్టి రాజ్యపాలన స్థాపించినటువంటి బహుజన వీరుడు, విప్లవ వీరుడు, బహుజన వీరుడు కాదు విప్లవ వీరుడు. ఈ ప్రపంచానికి ఒక సంకేతాన్ని గుర్తు. ఆనాడు ఏనాడు తెలియకుండా ఒక ప్రతిపాదన లేకుండానే దాడులు చేసే వారిని దోపిడీదారులుగా ముద్రించినా కానీ వారిపై దండయాత్ర చేసి ఈ రోజు ప్రభుత్వాన్ని ఆ రోజులనే ప్రభుత్వాన్ని చేసి మేలుకొలుపు తీసుకొచ్చినటువంటి మహా మునగాడు సర్దార్ సర్వాయి పాపన్న. అతని పేరు నామకరణం చేయడంలో ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధి చూపినందుకు మా యొక్క గౌడ సామాజిక వర్గం నుంచి, మా యొక్క బహుజన సంఘాల నుంచి కానీ, మేము ఏ ఏ వివిధమైనటువంటి పార్టీలు ఉన్నా కానీ ఈ యొక్క మంచి మంచి యొక్క మార్పు తీసుకున్నందుకు రేవంత్ ప్రభుత్వానికి, ఆ కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళ మేము కృతనిశ్చయతను తెలుపుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న మరి జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో ఆయనే నివసించి ఆ తాటికొండ మరి సర్వాయిపేట ఇవన్నీ కోటలను ఏలుకుంటూ లాస్ట్కు గోల్కొండ కోటను జయించిన ఒక మహాని వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పుకోవచ్చు. 370 సంవత్సరాల క్రితమే మరి అన్ని బడుగు బలహీన వర్గాల మరి అందరినీ కలుపుకొని ఇవాళ గోల్కొండ కోటను ఏలిన ఒక మహనీయున్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మెయిన్ పాస్ట్లో మరి ఇంతకుముందు 4 నెలల క్రితమే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జనగామకు పిస్టన్ గ్రౌండ్లో పెట్టినప్పుడు మరి నేను కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వస్తే నేను జనగామ జిల్లాకు ఫస్ట్ మా సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతానని ఏ విధానంగానైతే మెయిన్ పాస్ట్లో పెట్టిండో అదే విధానంగా ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని పత్రికలు కానీ లేకపోతే దీంట్లో విడుదల చేసినందుకు అతనికి మేము అన్ని సంఘాల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదే ఏదైతే చెప్పిండో దాని ప్రకారంగా త్వరలోనే మరి జీవోసూత విడుదల చేసి అది చేయాలనేది ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలుపు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము 4 నెలల కింద ఎలక్షన్ల మూమెంట్ల జనగామ జిల్లాను సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినట్టుగానే రేవంత్ రెడ్డి గారు ప్రకటించినారు. ప్రకటించినందుకు జనగామ జిల్లా తరపు నుండి గౌడ సంఘం కానీ, కల్లుగీత కార్మిక సంఘాన్ని, ప్రతి ఒక్క సంఘాన్ని కానీ, గౌడ సంఘాలు మొత్తం అందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంకా దీన్ని వేగవంతం చేసి అనుకున్న స్థాయిలో కన్నా ఎక్కువ చేసి దీన్ని ప్రకటించాలని కోరుకుంటున్నాం.
జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న. బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నకి జై. బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నకి జై. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్నకి జై. జై పాపన్న, జై పాపన్న.